ప్రెస్ క్లబ్ వేదికగా telangana ఎలివేటర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి చల్లా అవినాష్ గారు మనతో పాటు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తగ్గించింది అని చెప్పేసి కూడా పేపర్ ప్రకటన వచ్చింది. అదే క్రమంలో సామాన్యుల నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గిస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసిన తర్వాత ఈ యొక్క లిఫ్ట్ అనేది సాధారణంగా ఈ నేటి వాడకం ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి బిల్డింగ్లో కావచ్చు, కనీస అవసరాల్లో లిఫ్ట్ అనేది కూడా ఒక నిత్యావసర వస్తువుగా మారిపోయినటువంటి పరికరము. అదే క్రమంలో దీన్ని పట్ల ఎలివేటర్ అసోసియేషన్కి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ఏంటి వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి, కేంద్ర ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు అనేది అవినాష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, ఏంటి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించారు?
నమస్తే.
ఈ ప్రెస్ మీట్లో మీరు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అప్పీల్ చేయాలనుకుంటున్నారు?
లిఫ్ట్స్ ఏవైతే రెగ్యులర్గా ఇప్పుడు మీరు ఇందాక మాటల్లో మీరే చెప్పారన్న, ప్రతి ఒక్కళ్ళు కూడా లిఫ్ట్ అనేది వాడుకుంటున్నాము. ఏదైతే ఎన్నో అపార్ట్ అపార్ట్మెంట్స్లో బిల్డర్లకి లిఫ్ట్ ఏదైతే ఉందో ground plus ten floors, ground plus eight floors ఏదైనా పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో దానిలో ఏదైతే రెగ్యులర్గా ఉందో అదే ఉంచి ఎవరైనా ఇండిపెండెంట్ హౌసెస్కి అంటే హోమ్ లిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హోమ్ లిఫ్ట్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకంటే ఇంట్లో వాళ్ళ భార్యకి కాలు నొప్పనో లేదంటే పేరెంట్స్ కనో గ్రాండ్ పేరెంట్స్ కనో లిఫ్ట్ అనేది ప్రతిరోజు ప్రతి ఒక్క అంటే కొనుక్కునేది ఒకళ్ళు, వాడుకునేది లిఫ్ట్ అందరు, వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు కూడా అందరూ వాడుకుంటారు. అట్లా ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్లో లిఫ్ట్ కొనుక్కుంటున్నారో అక్కడ స్లాబ్ ఏదైతే ఉందో లిఫ్ట్ అనేది ఒక ఎసెన్షియల్ సర్వీస్ కాబట్టి ఇప్పుడు కరోనా పీరియడ్లో కూడా లిఫ్ట్కి ఎసెన్షియల్ సర్వీస్ కింద గవర్నమెంట్ గుర్తించింది. సెకండ్ వేవ్ వచ్చినప్పుడు మేము హైకోర్టులో కేసు వేసినప్పుడు హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ వచ్చింది, లిఫ్ట్ అనేది ఒక ఎసెన్షియల్ సర్వీస్, లాక్డౌన్ టైంలో కూడా మీరు సర్వీసెస్ ఇవ్వాలి అంటే హాస్పిటల్ వాళ్ళకి ఎట్లా అయితే చెప్పిందో లిఫ్ట్ వాళ్ళకి కూడా అట్లా చెప్పింది. అలాంటప్పుడు లిఫ్ట్ అనేది ఎసెన్షియల్ సర్వీస్ అని గవర్నమెంట్ ఇంతకు ముందే గుర్తించింది కాబట్టి ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ వచ్చాయి కాబట్టి ఇంత రాబోయే రిఫార్మ్స్లో కూడా ఈ ఎవరికైతే రెగ్యులర్గా యూజ్ చేసే ప్రజలకి అంటే ఇండిపెండెంట్ హౌస్లో లిఫ్ట్ పెట్టుకునే హోమ్ లిఫ్ట్ ఓనర్స్కి జిఎస్టీ అనేది ఎయిటీన్ పర్సెంట్ కాకుండా ఎసెన్షియల్ సర్వీస్ కింద లిఫ్ట్ని గుర్తించి ట్యాక్స్ కనుక తీసేస్తే ఓవరాల్ ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, ప్రజలందరికీ కూడా ఎఫోర్డబిలిటీ పెరుగుతుంది. ఓ లక్ష అపార్ట్మెంట్లకి హైదరాబాద్లో కనుక లిఫ్ట్ లేని చిన్న చిన్న బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో అంటే వాళ్ళు ఇరవై సంవత్సరాల క్రితం లిఫ్ట్ కొనుక్కొని బిల్డింగ్ కొనుక్కొని ఉంటారు, లా ఇప్పుడు వాళ్ళ age forty plus fifty plus అయిపోయి ఉంటుంది, వాళ్ళ ఇల్లు ఇంట్లో లిఫ్ట్ లేదు. ఎందుకంటే కార్ అన్న ఈరోజు ఈఎంఐలో కొనుక్కోవచ్చు అన్న, లిఫ్ట్ అనేది కొనుక్కోవాలంటే కంపల్సరీగా కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి. ప్లస్ పది లక్షల రూపాయలు లిఫ్ట్ అంటే రెండు లక్షల రూపాయలు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలంటే అందరూ ఒక వెనకడుగు వేస్తున్నారు. అది పోవాలి అంటే కనుక ఇండిపెండెంట్ హౌస్ ఓనర్స్కి లిఫ్ట్స్ ఏవైతే సప్లై చేస్తామో దానిపైన ట్యాక్స్ తగ్గించాలన్న ఉద్దేశంతో మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే ప్రెస్ క్లబ్కి వచ్చాము. రెండో విషయం ఏంటంటే లిఫ్ట్ యాక్ట్ అనేది అంటే మీరు చూస్తే లాస్ట్ రీసెంట్ టైమ్స్లో యాక్సిడెంట్స్ పైన మీరంతా చూసారన్న, లిఫ్ట్ యాక్సిడెంట్స్ అవుతున్నాయని. లిఫ్ట్ యాక్సిడెంట్స్ కాకుండా చూసుకునే బాధ్యత లిఫ్ట్ డిపార్ట్మెంట్ ఒకటి వస్తుంది, లిఫ్ట్ ఇన్స్పెక్టరేట్ బాడీ ఒకటి ఉంది. ఇప్పుడు మీరు చెన్నై మన తమిళనాడులో చూసినా కేరళలో చూసినా, నెక్స్ట్ కర్ణాటకలో చూసినా, ఢిల్లీ, బాంబే అన్ని ప్లేసెస్లో కూడా అన్న లిఫ్ట్ యాక్ట్ అనేది వచ్చేసింది. రీసెంట్ టైమ్స్లో ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ ట్వెల్త్ రోజు అక్కడ కూడా బిల్ పాస్ చేశారు. రాబోయే కాలంలో ఇక్కడ కూడా లిఫ్ట్ యాక్ట్ పైన బిల్ కనుక పాస్ అయితే దాని ద్వారా ఒక లిఫ్ట్ ఇన్స్పెక్టరేట్ వచ్చి సప్లై చేసే ప్రతి లిఫ్ట్ క్వాలిటీ ఉందా లేదా అని ఇన్స్పెక్టర్ వచ్చి చెక్ చేసి ఓకే అన్న తర్వాత లిఫ్ట్ వాడుకుంటారు. కాబట్టి యాక్సిడెంట్స్ కూడా చాలా తగ్గిపోతాయి అన్న. అంటే ఒకటి ఎఫోర్డబిలిటీ పెరుగుతుంది జిఎస్టీ తగ్గిస్తే, రెండు సేఫ్టీ పెరుగుతుంది లిఫ్ట్ యాక్ట్ వస్తే. ఈ రెండింటిపైన రిక్వెస్ట్ చేద్దామని చెప్పి మా అసోసియేషన్ మెంబర్స్ అందరం కలిసి రావడం జరిగింది.
దాదాపు ఈ ప్రభుత్వానికి జిఎస్టీ ద్వారా ప్రభుత్వానికి చెల్లించిన పన్ను మోతాదు ఎంత ఉంటుంది?
అన్న ఇప్పుడు మీరు చూస్తే కనుక మన హైదరాబాద్ నుంచి నెలకి ఐదు వేల లిఫ్ట్లు ఆంధ్రాకి telangana కలిపి వెళ్తున్నాయన్న. ఇక్కడ నుంచి మెటీరియల్ వెళ్తుంది తయారయ్యి. ఓకే, మీరు చూస్తే ఈచ్ లిఫ్ట్ ఎనిమిది లక్షల రూపాయలు అనుకుంటే కనుక ఎనిమిది లక్షలు ఇంటూ ఐదు వేలు వేసుకుంటే నాలుగు వందల కోట్ల రూపాయలు, అంటే ఇంచుమించు డెబ్బై రెండు కోట్ల రూపాయలు నెలకి గవర్నమెంట్కి రెవెన్యూ అన్న. అయితే ఇవి పెద్ద బిల్డింగ్లు, చిన్న బిల్డింగ్లు కింద డివైడ్ చేసి చూస్తే చిన్న బిల్డింగ్లలో చాలామంది లిఫ్ట్ పెట్టుకోవట్లేదు. బిజినెస్ ఇప్పుడు ఐదు వేలు కాస్త పదివేల లిఫ్ట్లు అవుతాయి నెలకి. సో గవర్నమెంట్కి రెవెన్యూ తగ్గదు, కానీ అందరికీ ఎఫోర్డబిలిటీ పెరుగుతుంది. సో గవర్నమెంట్ రెవెన్యూ పోకుండా ఎఫోర్డబిలిటీ అనేది పెరగడానికి మా మా రిక్వెస్ట్ అనమాట. సో కరెంట్ ఏదైతే సినారియో ఉందో నెలకి ఇంచుమించు ఐదు వేల లిఫ్ట్లు మార్కెట్లోకి వెళ్తున్నాయన్న.
telangana ఎలివేటర్ అసోసియేషన్ తరపున, ఎందుకంటే సాధారణంగా ఎవరికైనా ఏదైనా ప్రభుత్వానికి అప్పీల్ చేయాలనుకుంటే వారు ముందుగా వివిధ సంస్థలకు దానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులకు సంప్రదించి వారికి వినతి పత్రాలు ఇవ్వడం చేస్తుంటారు. అదేవిధంగా సీఎంకి కూడా కలిసేటువంటి ప్రయత్నం చేస్తారు. మీరు గతంలో ఏమైనా ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా చేశారా? సీఎంని కలిసేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా? అధికారులను కలిసేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా?
మేము టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసామన్న telangana ఎలివేటర్ అసోసియేషన్ అనేది. అప్పుడు మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కలవడం జరిగింది, అంటే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం గారిని కలవడం జరిగింది, కేటీఆర్ అన్నని కలవడం జరిగింది. ఓకే, రిప్రజెంటేషన్ ఇచ్చాము. దానిపైన గవర్నమెంట్ కూడా అంటే లిఫ్ట్ యాక్ట్ అంతా రెడీ అయిపోయి డ్రాఫ్ట్ రెడీ ఉందన్న, బిల్ పాస్ కాలేదన్నమాట. సో ఇప్పుడు మేము congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు కలవడం జరుగుతుంది. మేము we will try our best. Okay, ఇప్పుడు ప్రెస్ ద్వారా ఏంటి అంటే మీడియా కంటిన్యూస్గా లిఫ్ట్స్ పైన యాక్సిడెంట్స్ అన్ని కూడా కవరేజ్ చేసింది కాబట్టి మీడియా ద్వారా వెళ్తే త్వరగా అవుతుంది అన్న ఒక ఉద్దేశం. అండ్ జిఎస్టీ రిఫార్మ్స్ వచ్చి వారం రోజులు కూడా కాలేదు కదన్న, సో ఇప్పుడే వచ్చింది కాబట్టి మేము అనుకున్నాం అందరం కలిసి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నాం. రిప్రజెంటేషన్ తయారు చేసి మనం గవర్నమెంట్ ప్రతినిధులకు కూడా ఇచ్చే ప్రయత్నంలో మేము ఉంటామన్న.
అంటే కేంద్ర ప్రభుత్వము జిఎస్టీని తగ్గిస్తుందని అనగానే సామాన్యులు కూడా సైతం ఎలక్ట్రికల్ ఐటమ్ మీద కావచ్చు, కార్లలో కావచ్చు, మిగిలిన సామాన్యులకు నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిపైన జిఎస్టీ తగ్గుతుందని అంటే కూడా ఎవరు ప్రతి ఒక్కరు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే లిఫ్ట్ అనేది అనగానే లిఫ్ట్ అనేది ఒక లగ్జరీగా ఒక పేరు పడిపోయింది. మీరు కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, అట్ the same time రాష్ట్ర ప్రభుత్వానికి మీరు మీ యొక్క విన్నపం ఏం చేయదలుచుకున్నారు డైరెక్ట్ సూటిగా?
సో బిల్డర్స్ ఏవైతే ఒక అపార్ట్మెంట్లో లిఫ్ట్స్ పెడుతున్నారో అన్న అవి డెఫినెట్గా లగ్జరీయే. ఓకే, వాళ్ళ బిల్డింగ్లో లిఫ్ట్ అనేది ఒక భాగము, ఖచ్చితంగా వాళ్ళు పెట్టి తీరాలి. కానీ ఇండిపెండెంట్ హౌసెస్లో ఎవరైతే రెగ్యులర్గా యూజ్ చేసే ground plus two, ground plus three home lifts ఏవైతే ఉన్నాయో అన్న, ఆ ground plus three, ground plus four వరకు ఇండిపెండెంట్ హౌసెస్లో ఎవరైతే లిఫ్ట్స్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇది లగ్జరీ కాదు, ఇది ఒక అవసరం. లిఫ్ట్ లేకపోతే వాళ్ళు పైకి కిందకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంటారు. ఓకే, వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు ఏజ్లో, వాళ్ళు యూజ్ చేసుకోవడానికి అంటే లిఫ్ట్ కాస్ట్ కాస్ట్లీ ఐటమ్ అనమాట. సో దానిపైన మళ్ళీ twenty percent eighteen percent tax ఉంటే వాళ్ళు అసలు లిఫ్ట్ పెట్టుకోకుండానే వదిలేశారు. ఎన్నో లక్షల బిల్డింగ్కి మీరు చూస్తే బయట ఒక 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 స్ట్రీట్ చూసుకుంటే కనుక దానిలో పది బిల్డింగ్లకు లిఫ్ట్ ఉంటే ఇరవై బిల్డింగ్లకు లిఫ్ట్ లేవన్నా. చిన్న ground plus two, ground plus three బిల్డింగ్లకి లిఫ్ట్లే ఉండవు. కానీ వాళ్ళందరూ మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతుంటారు. సో వాళ్ళకి నేను అడిగింది ఏంటంటే ఎండ్ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ కన్జ్యూమర్ కనుక వాళ్ళ ఇంటి గురించి లిఫ్ట్ తీసుకుంటే, ఎట్లయితే కార్లలో ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ అబోవ్ ఉన్న వాటికి ట్యాక్స్ ఎక్కువ పెంచారు, బిలో ఉన్న వాటికి తగ్గించారు, తీసేశారు. అట్లనే లిఫ్ట్ కూడా ఏదైతే ఎసెన్షియల్, ఎవరికి ఎసెన్షియల్ ఇది అంటే ఇండిపెండెంట్ యూజర్కి, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి బిల్డర్ పెట్టిస్తాడు. సో బిల్డర్ పెట్టించే లిఫ్ట్ల పైన తగ్గిమ్మని అడగట్లేదన్న, ఎండ్ కన్జ్యూమర్ల పైన ఎవరైతే ఎండ్ కన్జ్యూమర్లు కొనుక్కుంటారో వాళ్ళకి తగ్గిస్తే బాగుంటుందన్నది ఉద్దేశం.
మీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇండిపెండెంట్గా ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, అంటే గ్రౌండ్ జీ ప్లస్ ఫోర్ వరకు ఈ ఎగ్జామ్షన్ ఇస్తే బాగుంటుంది అనేది మీ ఉద్దేశం, ప్రధాన డిమాండ్, కేంద్ర ప్రభుత్వానికి మీరు చెప్పాల్సినటువంటి మాట.
హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అన్న మీరు అన్నది.
ఇది చూస్తున్నాం telangana ఎలివేటర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చల్లా అవినాష్ గారు చెప్తున్నటువంటి మాటలు. సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా సామాన్యులు ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకునేటప్పుడు జీ ప్లస్ ఫోర్ వరకు వారు ఎవరైనా లిఫ్ట్ని వాడేటువంటి క్రమంలో వారికి జిఎస్టీని తగ్గించాలని చెప్పేసి వారు కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సహకారంతో ఈ యొక్క జిఎస్టీని తగ్గించాలి అని వారి ప్రధాన డిమాండ్. ఇది మరిన్ని అప్డేట్స్ చూస్తూనే ఉండండి studio eighteen. కెమెరామ్యాన్ రవితో నేను మీ గంగాధర్. నమస్తే.